హలో అండి, ఇవి వచ్చేసి మన టెర్రస్ గార్డెన్లో అలాగే గార్డెన్లో పండినటువంటి ఆకుకూరలు అలాగే పచ్చి టమోటాలండి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వీటినైతే నేను harvest చేశానండి. మరి ఏ విధంగా harvest చేశానో చూద్దాం రండి. ఓకే అండి, టెర్రస్ మీద ఉన్నటువంటి ఎంటీ రైస్ బ్యాగ్తో ప్రిపేర్ చేసినటువంటి గ్రో బ్యాగ్లో ఈ టమాటో ప్లాంట్స్ అయితే మనకి గ్రో అయ్యాయండి. వీటిని నేను ప్లాంటింగ్ అయితే చేయలేదు. హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ ఇస్తాం కదా, కూరగాయల నీళ్ళు అలాగే కూరగాయల తొక్కులు కట్ చేసినవి, వాటితోటి వాటర్ పోసినప్పుడు వాటంతట అవే పెరిగి మొలిచాయండి. చూసారు కదా, పచ్చి టమాటాలు గుత్తులు గుత్తులుగా వచ్చాయి. వీటిని అయితే నేను harvest చేస్తున్నానండి. పండిన తర్వాత కోయొచ్చు కదా అనుకుంటారేమో, లేదండి, నేను పచ్చి టమాటాలతోటి పచ్చి టమాటాల పచ్చడిని అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మనకి పండిన టమాటాలు ఎలాగో మార్కెట్లో దొరుకుతాయండి. ఇప్పుడు టమాటాలు తక్కువ రేటే ఉన్నాయి కదా, కానీ పచ్చి టమాటాలు మనకి అన్నప్పుడల్లా దొరకవండి. కానీ మనం ఇంట్లో ఇలాగా చెట్లను అయితే పెంచుకున్నామంటే ఈ పచ్చి టమాటాలతోటి మనం పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఇలాగ పచ్చిగా ఉన్న టమాటా కాయలు నేను harvest అయితే చేస్తున్నానండి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అలాగా చెట్టు నుంచి తెంపేసి మనం చక్కగా పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా రుచిగా వస్తుందండి. అసలు ఈ పచ్చి టమాటాల పచ్చడి చాలా ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా టెర్రస్ గార్డెన్లో ఎంటీ రైస్ బ్యాగ్తో గ్రో చేసినటువంటి ఈ పెరిగిన టమాటా మొక్కల నుంచి అయితే ఈ విధంగా టమాటాలను అయితే harvest చేశానండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి పాలకూరలు. ఇవి టూ టైమ్స్ అయితే harvest చేశాను, మళ్ళీ చక్కగా పెరిగాయండి. వీటిని ఇంకా టూ డేస్ అయిన తర్వాత నేను harvest చేస్తాను. అప్పుడు harvest చేసామంటే మనం ఏదన్నా కర్రీస్ కానీ పప్పు కానీ వండుకోవచ్చు. ఓకే అండి, నెక్స్ట్ ఇది వచ్చేసి మన బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గార్డెన్లో పెరిగినటువంటి ఉల్లిపరకండి. ఇది సెకండ్ టైం, థర్డ్ టైం అండి నేను harvest చేయడము. ఫస్ట్ టైం harvest చేసింది మన ఛానల్లో ఉంది, వీడియో ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూసేయండి. ఇది సెకండ్ టైం అండి. ఒక వన్ వీక్ కల్లా చక్కగా ఇలా పెరిగేసింది. టెన్ డేస్ అయింది అని కరెక్ట్గా harvest చేసి దీనైతే harvest చేసుకుందామండి. చక్కగా ఈ ఉల్లి పరక కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా ఏజ్ పెరిగే కొంది ఈ మోకాళ్ళలో పెలుసు బారటం, ఎముకలు ఉంటాయి కదా, మోకాళ్ళ నొప్పులు, ఎముకలు ఎముకలు పెలుసు బారకుండా చక్కగా మనకి ఎముకలు బాగా దృఢంగా అవ్వడానికి, ఈ నొప్పులన్నీ లేకుండా ఉండడానికి మనకి బాగా యూజ్ అవుతుందంటండి ఈ ఉల్లి పరక అనేది. అందుకోసం అని చెప్పేసి ఉల్లి పరకని మనం ఏదో ఒక రూపంలో చక్కగా కూరల్లో భాగంగా చేర్చుకున్నామంటే మన హెల్త్కి చాలా మంచిదండి. మార్కెట్లో కూడా మనకి చాలా తక్కువ రేటుకే వస్తుందండి. తక్కువ రేటుకి లభించేయే మనకి ఎక్కువగా హెల్త్కి మంచిదండి. ఓకే అండి, ఈ విధంగా అయితే నేను ఉల్లి పరకనైతే harvest చేస్తున్నాను. ఈ ఉల్లి పరకతో కూడా నేను ఉల్లికాడల కూర లేదంటే పులుసుని అయితే ప్రిపేర్ చేస్తానండి. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇటువంటి హార్వెస్ట్ల కోసము, మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
ఓకే అండి, ఈ విధంగా మొత్తం అంతా ఉల్లిపరక అయితే చాలా మొత్తంలోనే వచ్చిందండి, ఎక్కువ క్వాంటిటీ వచ్చింది. అయినా సరే మొత్తం అంతా కూడా నేను కట్ చేస్తున్నానండి. ఎందుకంటే చూసారు కదా, వర్షం వచ్చినప్పుడు ఇలాగా సైడ్కి వంగిపోతున్నాయండి. ఫ్రెష్గా ఉంది ఆకు అని చెప్పేసి కట్ చేస్తున్నాను. వీటితోటి మనము తాలింపుల్లో వేసుకోవచ్చు అండి. ఆమ్లెట్ ఆమ్లెట్లో కూడా ఉల్లిపాయ బదులు ఈ ఉల్లిపరకనైతే మనము వేసుకోవచ్చు అండి. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అసలు ఉల్లిపాయ కన్నా ఈ ఉల్లిపరకే కారు ఎక్కువ వస్తుందన్నమాట. ఓకే అండి, ఇలా కట్ చేసాం కదా, మళ్ళీ మనకి వన్ వీక్ అల్లా పెరుగుతుంది, ఏం పర్వాలేదండి, చాలా బాగా గ్రో అవుతుంది. ఓకే అండి, ఈ విధంగా అయితే నేను ఉల్లిపరకనైతే harvest చేసేసాను. చూసారు కదా ఎంత మొత్తంలో వచ్చిందో మనకి. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి సైడ్ ఉన్నటువంటి గార్డెన్లో కూడా ఒక టమాటా మొక్క ఇది దాని అంతటా అదే పడి మొలిచిందండి. చూసారు కదా, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి పచ్చి టమోటాలు. ఈ టమోటాలను కూడా నేను కట్ చేస్తున్నానండి. చూసారా, ఈజీగా చేతితో ఇలా తెంపగానే చక్కగా వచ్చేస్తున్నాయి. చాలా బాగా వచ్చాయండి. ఇది ఒక్కటే మొక్క. ఈ టమాటాలు కూడా harvest చేసిన తర్వాత కొత్తిమీర చూడండి ఎంత చక్కగా పెరిగిందో. ఈ కొత్తిమీరని కూడా ఏ విధంగా జర్మినేషన్ చేసుకోవాలి, కొత్తిమీర మెంతికూర అని మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియోని అయితే పోస్ట్ చేశానండి. మొదటిసారిగా ఈ కొత్తిమీరని పెంచుకోవాలి అనుకున్న వాళ్ళు ఏ విధంగా గ్రో చేసుకోవచ్చు అనేసి ఈ కొత్తిమీర కూడా నేను కొంచెం అయితే harvest చేస్తున్నానండి. ఒక టూ త్రీ డేస్కి కర్రీస్లోకి ఎంత కొత్తిమీర అయితే యూజ్ అవుతుందో అంత కొత్తిమీరని అయితే ఈ విధంగా harvest చేసి తీస్తున్నాను.
ఇక podina చూడండి ఎంత బాగా ఫ్రెష్గా బాగా పెరిగిందో, పెద్ద పెద్ద ఆకులు అయితే వచ్చాయండి. ఈ పుదీనాను కూడా నేను పైన కొంచెం కొంచెం కొంచెంగా ఈ విధంగా అయితే కట్ చేస్తున్నానండి. మనం కట్ చేసిన దగ్గర మళ్ళీ స్టెమ్స్ వచ్చి మనకి గుబురుగా గ్రో అవుతుంది. ఓకే అండి, ఇంత మొత్తంలో అయితే podina కూడా కొంచెం ఈ విధంగా harvest అయితే చేశాను. నెక్స్ట్ వచ్చేసి ముందు సైడ్ ఉన్నటువంటి గార్డెన్లో చిన్న కరివేపాకు మొక్కలను అయితే నాటాం కదా, దాని నుంచి ఒక నాలుగు రెబ్బలను అయితే తెంపి తీస్తున్నానండి, తాలింపుల్లోకి బాగుంటుందని. ఇలా ఫ్రెష్గా మనము కట్ చేసినటువంటి ఆకుకూరలతోటి కర్రీ వండుకున్న తాలింపుల్లో కరివేపాకును వేసిన ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ విధంగా పచ్చి టమాటాలని అదేవిధంగా కరివేపాకు, podina, కొత్తిమీరని harvest చేసిన తర్వాత మన బాల్కనీలో కూడా పాట్స్లో ఒక రెండు పాట్స్లో అయితే podina చక్కగా గ్రో అయిందండి. ఈ పుదీనాను కూడా ఈ విధంగా పైన ఉన్నటువంటి ఆకుల్ని కొంచెం ఈ విధంగా harvest చేస్తున్నాను. ఇది ఇంకో పాట్లో ఉన్నటువంటి podina అండి. ఇలా మనము వీక్లీ వన్స్ అయినా సరే కట్ చేస్తూ ఉన్నామంటే ఈ మొక్క అనేది చక్కగా పెరుగుతుందండి. మనం కట్ చేయకుండా అలాగే ఉంచినా కూడా అవి వాడిపోవడం, ఎండిపోవడం అలా అవుతూ ఉంటాయి. ఎక్కువ శాతం ఎండిపోతూ ఉంటాయండి. అందుకోసం అని చెప్పేసి వీక్లీ వన్స్ అయినా సరే మనం ఈ విధంగా ఈ ఎడ్జులు ఉంటాయి కదా, ఒక త్రీ ఫింగర్స్ అంత గ్యాప్ ఇచ్చి ఇలా కట్ చేస్తున్నామంటే మళ్ళీ అక్కడ నుంచి చక్కగా మనకి ఇగుర్లు అనేవి వచ్చేసి మళ్ళీ మొక్క అనేది బాగా గుబురుగా పెరుగుతుందండి. ఓకే అండి, ఈ విధంగా అయితే బాల్కనీలో ఉన్నటువంటి పుదీనాను కూడా నేను harvest చేశాను.
ఓకే అండి, ఇది ఇవాల్టి వీడియో. మన టెర్రస్ గార్డెన్లో అలాగే గార్డెన్లో పండినటువంటి ఆకుకూరలు అలాగే పచ్చి టమోటాలు అండి. ఈ పచ్చి టమాటాలతో అయితే నేను పచ్చడిని ప్రిపేర్ చేసి పెడతానండి. ఖచ్చితంగా వీడియో మీరు చూడండి. అలాగే ఈ ఉల్లి పరకలతో వచ్చేసి ఉల్లికాడల పులుసు లేదంటే ఉల్లికాడల కూరనైతే నేను రెసిపీ చేసి పోస్ట్ చేస్తాను. ఓకే అండి, చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video.